వదినా, ఏంటిది? రేయ్, ఎవరా నువ్వు?
ముందైన కాలరొదులు, నేను రమ్మంటేనే వచ్చాడు.
అర్థమైందా? మీ వదిన రమ్మంటేనే వచ్చాను. పక్క తప్పుగా.
వది
స్వప్న, నీ ఒళ్ళో తల పెట్టుకుని పడుకుంటే ఏసీ వోల్వో బస్సులో పడుకున్నంత హాయిగా ఉంది. దొంగచాటుగా ఎక్కాల్సి వస్తుంది ఈ బస్సుని.
కండక్టర్కి కనిపించకుండా ప్రయాణం చేస్తే హ్యాపీగా జర్నీ చేయొచ్చు.
మధ్యలో మీ టీసీ మరిది ఉన్నాడు కదా, ఆడిని కూడా తప్పించుకు తిరగాలి.
అవును, వచ్చే టైం అయింది.
వచ్చే టైం అయిందా? నేను వెళ్తా మరి. Bye bye Bye.
Bye bye.
ఎవరితను?
Shankar, ఏంటి లేట్ అయింది?
బస్సు కొద్దిగా లేట్ అయింది వదినా. అవును, ఇప్పుడెవరో ఒక అతను వచ్చాడు, ఎవరతను?
అతనా ఎలక్ట్రీషియన్, ఫ్యాన్ బాగు చేయడానికి వచ్చాడు.
ఓ, ఓకే వదినా, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను.
వీడికి అనుమానం వచ్చినట్టుంది.
సార్ ఫోన్ చేశారు, ఎలక్ట్రీషియన్ కావాలని.
సరే, సార్ ఇంట్లో లేడు, వచ్చాక చెప్తాను, ఓకేనా? అరే, ఇప్పుడొచ్చినవాడు ఎలక్ట్రీషియన్ అయితే ఇంతకుముందు వచ్చినవాడెవడు? వదినమ్మ ఏదో దాస్తుంది. అయినా ఇందులో దాయాల్సిందేముంది? వదినమ్మ నాతో అబద్ధం ఎందుకు చెప్పింది? నాకేం అర్థం కావట్లేదు. ఒకసారి మళ్ళీ అడుగుతా. వదినా, వదినా!
ఎందుకు అరుస్తున్నావు?
అరవలేదు, పిలిచాను.
ఏంటి చెప్పు.
ఇంతకుముందు వచ్చినతను ఎవరు?
ఇంతకుముందు వచ్చారా? ఎవరు?
అదే ఎలక్ట్రీషియన్.
ఓ ఎలక్ట్రిషియనా? అదే ఫ్యాన్ రిపేర్ ఉంటే వచ్చాడు. రేపు కొత్త ఫ్యాన్ తీసుకొచ్చి బిగిస్తాడంట. ఎందుకు అడిగావు?
ఏం లేదు, ఊరికే అడిగాను.
శేఖర్కి అనుమానమైతే రాలే కదా? వాళ్ళ అన్నకు చెప్తాడా ఏంటి? చెప్తే చెప్పని, తర్వాత చూసుకుందాం వాడి సంగతి.
అబ్బా. మ్మ్. ఆహాహాహా. ఆహాహాహా. ఓ.
సతీష్, మనం లాంగ్ డ్రైవ్ వెళ్ళాలి. వీళ్ళందరికీ దూరంగా వెళ్ళాలి. చాలా దూరంగా, ఏకాంతంగా మనిద్దరమే ఉండాలి. నీ కౌగిలిలో ప్రశాంతంగా కరిగిపోవాలి. నిన్ను చాలా ప్రేమిస్తున్నాను.
మరి నీ భర్తకి మరిదికి ఏం చెప్తావు?
అది నాకు వదిలేయ్. మా అమ్మమ్మకి బాలేదని చూసొస్తానంట. ఊరు వెళ్ళాలని సెంటిమెంట్ ప్లే చేస్తా.
ఓ,
అసలే నా భర్త సెంటిమెంట్ పిచ్చాడు. ఇలా సెంటిమెంట్ డైలాగ్స్తో ఎన్నిసార్లు పిచ్చాను చేయలేదు. అన్నేం చెప్తే తమ్ముడు అదే వింటాడు. ఇక్కడ బ్రదర్ సెంటిమెంట్, ఇద్దరు సెంటిమెంట్ ఫూల్స్.
మొత్తానికి ఇద్దరిని ఫుల్స్ చేసి ఆడిస్తున్నావు అన్నమాట.
అన్నమాట లేదు, ఉన్నమాటే. వాళ్ళు సెంటిమెంట్ ఫూల్స్ అయితే నువ్వు రొమాంటిక్ రోమియో. నీ రొమాన్స్తో నాకు పిచ్చెక్కిస్తున్నావు.
ఓకే, అలాగే కానిద్దాం. నెక్స్ట్ వీక్ వెళ్దాం.
వదినా, ఏంటిది? రేయ్, ఎవరా నువ్వు?
ముందైన కాలరొదులు, నేను రమ్మంటేనే వచ్చాడు.
అర్థమైందా? మీ వదిన రమ్మంటేనే వచ్చాను. పక్క తప్పగా.
వదినా, ఎంత పనిచేస్తున్నావు వదినా? నీకు తెలుసుగా అన్నయ్య నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడు. అన్నయ్యకు తెలిస్తే ఎంత బాధపడతాడు. నీకు సిగ్గుగా లేదు? చాలా ఎక్కువ చేస్తున్నావు. అన్నయ్యకు మొత్తం చెప్పేస్తా.
చెప్తావా? వెళ్ళి చెప్పు. ఆడది తెగించిందంటే ఏదైనా చేయగలదు. నువ్వు మీ అన్నయ్యకి చెప్తే నేనేం చేయాలో నాకు తెలుసు. వెళ్ళి చెప్పు.
ఛ, మా అన్నయ్య మా వదిన గదిలో వేరేవాడితో ఆలోచించుకుంటేనే ఎంతో బాధగా ఉంది. దేవుళ్ళంటి మా అన్నయ్యని మోసం చేసిద్దా? మా అన్నయ్యని మోసం చేస్తే నేను చూస్తూ ఊరుకోను. ఎలాగైనా మా అన్నయ్య రాంగానే చెప్పేసేయాలి. మా అన్నయ్యకి తెలవాలి.
ఏమైంది మరిది గారు, అంత కోపంగా ఉన్నారు? హో, నేను ఇంకోటితో ఉండడం చూసావా? అందుకే అంత కోపమా? ఇందులో నా తప్పేం లేదు. మీ అన్న చూడు, బిజినెస్లో చాలా బిజీ. ఆయన బిజీ అని నేను మూసుకొని కూర్చోలేనుగా. నేను వయసులో ఉన్నాను, ఏం చేయను? మన ఇంట్లో వంట చేయలేదని ఆకలితో కూర్చోలేంగా, హోటల్కెళ్ళి తింటాం. అదేగా నేను చేసింది. ఫీలింగ్స్ అర్థం చేసుకో.
ఏమంటున్నావు వదిన? మైండుండే ఆలోచిస్తున్నావా, లేక మైండ్ ఏమన్నా చెడిపోయిందా?
మైండ్ బాగానే ఉంది కానీ అసలుదే లేదు. మీ అన్న అర్థం చేసుకోవట్లేదు. అదేదో నువ్వన్నా అర్థం చేసుకుంటావంటే అర్థం చేసుకోవట్లే. వాడి చుట్టూ తిరిగేదాన్ని కాదు, అర్థం చేసుకో.
ఏంట్రా ఇంకా పడుకోలేదా?
అన్నయ్య, అది నీకో విషయం చెప్పాలి.
ఏంట్రా చెప్పు.
అన్నయ్య, వదిన ప్రవర్తన ఏమీ బాగోలేదన్నయ్య.
ఏమైందిరా? వదిన నిన్ను సరిగ్గా చూసుకోవట్లేదా?
నన్ను మంచిగా చూసుకోపోయినా పర్లేదన్నయ్య, నిన్ను మోసం చేస్తుంటే చూసి తట్టుకోలేకపోతున్నా.
ఏంట్రా నువ్వనేది?
అన్నయ్య, నువ్వు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మన ఇంటికి రోజూ ఎవరో వస్తున్నారు. ఈరోజు ఇద్దరు గదిలో ఉంటే నేను చూశాను.
నోర్మొయ్, ఏం మాట్లాడుతున్నావురా? అంటే స్వప్న నీ గురించి చెప్పింది నిజమన్నమాట.
నా గురించి ఏం చెప్పింది?
నేను వెళ్ళాక నువ్వు అసభ్యంగా ప్రవర్తిస్తున్నావని, తాకాలని చూస్తున్నావని. రేయ్, వదినంటే తల్లిలాంటిదిరా. అలాంటి తల్లితోనే ఛీ!
వదిన అన్ని అబద్ధాలు చెప్తుందన్నయ్య. నిన్ను చాలా మోసం చేస్తుంది. నా అన్నయ్యను మోసం చేసేవాళ్లను నేను వదలను. దాని అంతు చూస్తాను.
వదిన పట్టుకొని ఏ మాటలురా? చిన్నోడు అని వదిలేస్తుంటే నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు. ఇంకొక్క మాట ఎక్కువ మాట్లాడినా నేనేం చేస్తానో నాకే తెలియదు.
ఏమండి, ఏమైందండి? శేఖర్ని ఎందుకు కొడుతున్నారు?
నువ్వే వాణ్ణి అడుగు.
రాగానే చెప్తానన్నావుగా, చెప్పావు. ఏమైంది? చెంప పగిలింది.
చూడు వదినా, ఏదో ఒకరోజు నీ బండారమంతా బయటపడుతుంది. తప్పెప్పటికీ దాగదు.
పోరా పో. హ.
ఆ? ఉమ్. ఓహో, చెప్తా నీ పని చెప్తా. ఉమ్. ఉమ్. హ్మ్. హ్మ్. దొరికారు, చెప్తా మీ పని. హ్మ్. ఎట్లయినా అన్న ముందు వీళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టివ్వాలి. చెప్తా వీళ్ళ పని. హలో అన్నయ్య, మీరు ఒకసారి ఇంటికి రావాలి.
ఏంటి చెప్పరా?
ఇది ఫోన్లో చెప్పేది కాదు, వస్తే నీకే తెలుస్తుంది.
సరే నేను వస్తానులే. ఏంట్రా ఫోన్ చేసి త్వరగా రమ్మన్నావు, ఏమైంది?
అన్నయ్య, నేను చెప్తే నువ్వు నమ్మలేదు కదా. వాళ్ళిద్దరూ ఆ రూంలోనే ఉన్నారు. నేను బయట గడిపెట్టాను. పదండి అన్నయ్య, చూద్దాం.
పద.
అయిపోయిందా ఫిట్ చేయడం?
అయిపోయింది అమ్మగారు. నా డబ్బులు ఇస్తే నేను వెళ్తాను.
ఉండు.
వెళ్తాను అమ్మగారు.
ఉమ్.
నమస్తే అండి అయ్యా.
ఏంట్రా నువ్వేం చూపించాలనుకున్నావు? ఇదేనా? అరే ఎలక్ట్రీషియన్ ఇంటికొస్తే కూడా తప్పేనా? ఎందుకురా నువ్వు మీ వదిన మీద అలా అబండాలు ఇస్తున్నావు? శేఖర్, ఇదే నీకు ఫస్ట్ అండ్ లాస్ట్ ఛాన్స్. ఇంకోసారి ఇలా చెబితే నేను ఇంటి నుంచి పంపించేస్తా. పో ఇక్కడి నుంచి. స్వప్న, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, నాకు డిన్నర్ రెడీ చేయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏమైందో చూసావా? మీ అన్నయ్యకు చెప్తే ఫస్ట్ టైం చెంపదెబ్బ, సెకండ్ టైం ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నాడు. <laughs> వాడు ఎలక్ట్రీషియన్ కాదు, నా లవర్. అర్థమైందా? ఇంకోసారి ఇలా ప్రయత్నిస్తే నిన్ను ఈ భూమి మీద లేకుండా చేస్తా.
వదినమ్మ, నీ కథ సమాప్తమైంది. ఎవడు వినకూడదో వాడే విన్నాడు. నీ మొగుడు.
మాధవ్, నువ్వెప్పుడొచ్చావు?
ఏ ఇంకో అబద్ధం చెప్తావా? సారీరా తమ్ముడు, నిన్ను కొట్టినందుకు. ఆ రోజు నిన్ను అలా కొట్టకపోతే నాకు ఈ నిజం తెలిసేది కాదు.
అన్నయ్య, ఏమంటున్నావు?
అవునరా, నా తమ్ముడు ఏ రోజు నాకు అబద్ధం చెప్పడని నాకు తెలుసు. ఆ రోజే నాకు దీని మీద అనుమానం వచ్చింది. అప్పుడే నిన్నడిగితే నా మొగుడికి అనుమానం వచ్చిందని నాకు తెలియకుండా నువ్వు తప్పు చేసేదానివి. అందుకే నా తమ్ముణ్ణి కొట్టి నిన్ను నమ్మినట్టు నాటకం ఆడాను. అది నువ్వు అదునుగా చూసి ఈ నిజాన్ని నీతోనే కక్కిచ్చాను. నువ్వు నన్ను మోసం చేశావు. నేను ఇంకా నీలాంటి దాంటితో కాపురం చేయలేను. డైవర్స్కి రెడీగా ఉండు. Good bye.
అది మా అన్నయ్య అంటే. ఇప్పుడు అర్థమైందా?